Hi friends, welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ Bombay Karachi Halwa, కార్న్ఫ్లోర్తో హల్వా అన్నమాట. ఈ హల్వా చాలా చాలా బాగుంటుంది. 10 నిమిషాల్లో ఈజీగా తయారు చేసి పెట్టచ్చు. ఈ హల్వా చల్లారిన తర్వాత ఇట్లా ముక్కల్లాగా చేసి పెడితే పిల్లలు హ్యాపీగా తింటారు. ఫస్ట్ ఒక కప్పు కార్న్ఫ్లవర్ని తీసుకోండి. ఇవి ఒక గిన్నెలో కార్న్ఫ్లవర్ వేసుకుందాం. 2 కప్పుల వాటర్. ఇప్పుడు మొత్తం ఉండలు లేకుండా ఈ కార్న్ఫ్లవర్ని మొత్తం కలుపుకోండి. కలిపి పెట్టేసుకోవాలి పక్కన. ఒక కప్పు కార్న్ఫ్లవర్కి 2 కప్పుల వాటర్ పోసుకోవాలి. పోసుకొని ఇట్లా ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలుపుకున్నాము, దీన్ని పక్కన పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం కార్న్ఫ్లవర్ తీసుకున్నామో దాంతోనే పంచదార తీసుకోవాలి. ఇప్పుడు పొయ్యి ముట్టించుకొని ఒక బాండి పెట్టేసుకొని ఒక కప్పు కార్న్ఫ్లవర్కి 1.5 కప్పు పంచదార అనమాట. స్వీట్ తక్కువ తినేవాళ్ళు ఒకటైనా వేసుకోవచ్చు, కొంచెం స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు 1.5 అయినా వేసుకొని పెట్టుకోవాలి. 1.5 కప్పు పంచదార, దీనికి 1 కప్పు వాటర్ పోసేసుకున్నాం. పంచదార మొత్తం బాగా కరిగిపోవాలి. పంచదార అంతా కరిగిపోయింది. ఇప్పుడు ఫుడ్ కలరు రెడ్ది వేస్తున్నాను అనమాట. కొంచెం వేసుకోండి ఫుడ్ కలర్. ఇది మొత్తం బాగా మిక్స్ చేసేసుకోండి. దీంట్లోనే యాలకుల పౌడర్ కూడా వేసేసుకోండి. ఇది మొత్తం బాగా కరిగిపోయింది. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసేసుకుందాం. ఇప్పుడు ఈ కార్న్ఫ్లోర్ వేసే ముందు మళ్ళీ ఒకసారి బాగా కలిదిప్పండి. ఇట్లా ఒకసారి కలిదిప్పేసేసి అప్పుడు వేసుకుందాం. మొత్తం ఇట్లా వేసుకొని కలిదిప్పుతూ ఉండండి. ఇలా మొత్తం కార్న్ఫ్లోర్ వాటర్ అంతా వేసేసుకొని మీడియం మంట మీదే ఉంచుకొని తిప్పుతూ ఉండండి. ఇది ఇలా కలిదిప్పుతూనే ఉండాలి, హల్వా కదా. ఇట్లా బాగా మీడియం మంట మీదే ఉండి ఇలా కలిదిప్పుతూ ఉంటే హల్వా దగ్గర పడుతుంది. తిప్పుతూనే ఉండాలి. దీంట్లో పైన 2 స్పూన్లు నెయ్యి ఇట్లా వేసుకొని మధ్య మధ్యలో నెయ్యి అట్లా వేసుకొని కలిదిప్పుతూ ఉండండి. ఇలా మొత్తం నెయ్యి కూడా వేసేసి బాగా కలిదిప్పుతూ ఉండండి. ఇలా కలిదిప్పిన తర్వాత దీనిపైన జీడిపప్పు ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే మొత్తం వేసేసుకోండి. ఇట్లా వేసుకొని బాగా సన్న మంట మీదే ఉంచుకొని తిప్పుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ హల్వాని Bombay Karachi Halwa అని కూడా అంటారు. ఇది చాలా చాలా టేస్ట్ ఉంటుంది. 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. మొత్తం దగ్గర పడిపోయింది, అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్కి కొంచెం ఇట్లా నెయ్యి మొత్తం అప్లై చేయండి.
నెయ్యి ఇట్లా అప్లై చేసుకొని దీనిపైన వేసుకుందాం హల్వాని. ఇప్పుడు హల్వా అయిపోయింది, పొయ్యి ఆపేసుకుందాం. ఈ హల్వాని ఈ నెయ్యి రాసుకున్న ప్లేట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఇలా వేసుకొని మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకొని పైన పైన కొన్ని జీడిపప్పులు కూడా వేసేసుకోండి ఇట్లా. ఎంతో టేస్టీ అయిన Bombay Karachi halwa cornflour halwa ready. ఇది కొంచెం ఆరిన తర్వాత మనం ముక్కలు కట్ చేసేసుకొని ఇవ్వచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది కొంచెం ఆరితే ముక్కల్లాగా కూడా వచ్చేస్తుంది అనమాట. టేస్ట్ చూసి చెప్తా. సూపర్ ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.